ఓం నమో విరాట్ వెంకటేశాయ వైకుంఠ శ్రీమన్నారాయణాయ. శ్రీ విష్ణు భగవంతుడు క్షీర సముద్రము నుండి వైకుంఠము చేరి ముక్కోటి దేవతలకు దర్శనమిచ్చే శ్రీ ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వారములో శ్రీ మహావిష్ణువును, శ్రీరంగనాథుణ్ణి, శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించిన వారు భూ భువర్ సువర్ లోకాలను, మహర్ జనర్ తపోలోకాలను, సత్యలోకాన్ని, క్షీర సముద్రాన్ని దాటి వైకుంఠ పరమపదానికి చేరుతారని శ్రీరంగ నిగమన శాస్త్ర వచనం. ముక్కోటి ఏకాదశి ద్వాదశి రోజున ఉత్తర ద్వారా దర్శనం చేసిన వారికి ముక్కోటి దేవతలను, విష్ణు భగవంతుణ్ణి పూజించిన పుణ్యఫలం వస్తుంది. ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్.